అడ్డంగా దొరికారు, అయినా బుకాయిస్తున్నారు. బ్రెజిల్ నుంచి విశాఖ తీరానికొచ్చిన ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ కంటైనర్ ఎపిసోడ్లో అన్ని వేళ్లు బాబు గ్యాంగ్ వైపే చూపిస్తున్నాయి. దొంగే దొంగ అన్నట్లు తమ తప్పు లేదని డబ్బా కొట్టుకుంటూ ఎదుటి వాళ్లపై నిందలు వేస్తున్నారు. బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలను తెప్పించడంలో కీరోల్ సంధ్యా ఆక్వా సంస్థ ఎండీ కూనం కోటయ్య చౌదరి. అయితే సూత్రధారులు టీడీపీ నేతలు చంద్రబాబు, పురంధేశ్వరి, బాలయ్య చిన్నలుడు భరత్లు. అంతేనా, కోటయ్యకు టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజాతోనూ ఆర్థిక సంబంధాలు ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. మాదక ద్రవ్యాల బిజినెస్కు ఆర్థిక, రాజకీయ అండదండలతో పాటు మార్కెటింగ్ ప్లాన్ కూడా టీడీపీ బీజేపీ కోటరీ లీడర్స్దే. ఎలాగంటే సంధ్యా ఆక్వా కంపెనీ ఏర్పాటులో దగ్గుబాటి పురంధేశ్వరి కుమారుడు చెంచురాం భాగస్వామి. ఆ తర్వాత కంపెనీని మూడు విభాగాలుగా విభజించి ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ చేస్తున్నారు. ఇందులో మత్తు పదార్థాల స్మగ్లింగ్ దందా నడుస్తోందని సిబిఐ సోదాలు స్పష్టం చేశాయి. అంతెందుకు, ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ సోదరుడు దామచర్ల సత్య, టీడీపీ మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు తమ్ముడు గోపాలకృష్ణ కుమారుడు రాయపాటి జీవన్, నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఓ కోటరీగా ఏర్పడి మత్తు పదార్థాల గూడుపుటాన్ని చేస్తున్నట్లు స్పష్టమైంది. చంద్రబాబుకు దామచర్ల జనార్దన్ అత్యంత సన్నిహితుడు కాగా, ఆయన సోదరుడు దామచర్ల సత్యది లోకేష్ కోటరీలో మెయిన్ రోల్. వీళ్ళంతా రెగ్యులర్గా ఫారిన్ ట్రిప్స్ వెళ్తుంటారు. అలా వెళ్ళినప్పుడే ఈ మత్తు దందాలు చేస్తారని ఓ రెండు ఫోటోలు ప్రూవ్ చేస్తున్నాయి. సో ఇరవై ఐదు వేల కిలోల మత్తు పదార్థాల వెనుక అసలైన సూత్రధారులు, పాత్రధారులు పచ్చ కంపౌండ్లోనే సేదదీరుతున్నారు. మరి సీన్లోకి సిబిఐ ఎంటర్ అయింది కాబట్టి సీన్ బై సీన్ క్లైమాక్స్ అవుతుందేమో, వెయిట్ అండ్ సీ.